ఉదయకాలపు ప్రార్థన మా మహాపరిశుద్ధుడిలోకపు తండ్రి కృపయు కనికరములు మా గొప్ప దేవ సర్వాధికారములు కలిగిన మా ఏసయ్యా మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన ఉదయకాలమంతా గడిచిన రాత్రంతా రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు మమ్మను పోషించినారు సంరక్షించి కాపాడినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు అయ్యా మా భారమునంతటినే మీరు భరించినారు మా అక్కరలు కొరతలు కొదువలు చింతలు మీరు తీర్చినారు దేవా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి నిందలు అవమానాల నుండి పగవారి నుండి శత్రు నుండి హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మల్ని తప్పించినారు మమ్మను ఓదార్చినారు దేవా మీ సహాయాన్ని మాకు అందించారు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు అయ్యా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు మా ప్రయాణం అంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు తండ్రి దేవా గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత పాపులంగా జీవించినప్పటికీ ఎంత చెడు స్వభావం కలిగి నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులను కాచి కాపాడి ఈ దినమును చూచి కృపణిచ్చారు దయగల దేవా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్థుతులు తో త్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ ఉదయకాలు సమయంలో పేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి పడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్థుతించడానికి కీర్తించి గనపరచడానికి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు అయ్యా ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు భక్తులైన వారు శ్రేష్ఠులుగా పిలువబడినవారు గతించిపోయారు కొనిపోబడ్డారు దేవా వారికంటే మేము గొప్పవారి కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం యోగ్యులమో మంచివారమో ఎంత మాత్రం కాదు తండ్రి అయినప్పటికీ మమ్మను సజీవు లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రియమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా నిశ్చయముగా నీ దుర్దశను నీవు మర్చదవు అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మొరపెట్టిన దీనులను తండ్రి లేని వారిని సహాయము లేని వారిని విడిపించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శ్రమ వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అనేకులకు నీవు బుద్ధి నేర్పిన వాడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బలహీనమైన చేతులను బలపరిచిన దేవ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం క్షామకాలమున మరణము నుండి యుద్ధకాలమున ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నోటి మాటల చేత కలుగు నొప్పి నీకు తగలకుండా ఆయన నిన్ను చాటు చెయ్యును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లెక్కలేనన్ని అద్భుత కార్యములను చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను చెయ్యగలదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభిద్ది పొందుదువు అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిశ్చయముగా ఆయన నీ ఎందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలములను వర్దిల్లు చేయును అని పలికిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీకు మేలు కలుగునట్లు నీ ఎదుట నుండి నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టేదనని చెప్పిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్త జనముల కంటే నీవు ఎక్కువగా ఆశీర్వదించబడుదువు అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవు అనేక జనములు అప్పిచ్చదు కానీ అప్పు చెయ్యవు అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవు అనేక జనములను ఏలుదువు కాని వారు నిన్ను ఏలరు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చెయ్యు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును అని చెప్పిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనక నిన్ను చెయ్యి విడువడు నిన్ను నాశనం చెయ్యడు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇస్రాయేలీలు చెయ్యి స్తోత్రముల మీద ఆసీనుడు వయ్యున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆశ్చర్యకరుడా మహా ఆశ్చర్య కార్యములు చెయ్యివాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా పక్షమును మీరుండి మా విరోధులను ఓడించి మాకు విజయము అనుగ్రహించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రవర్తించు వారికి మేలు చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ధైర్యం వహించుటకును మేలు చెయ్యుటకును నాతో కూడా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను సురక్షితంగా నివసింపజేయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తన్ను ఆశ్రయించు వారి యెడల ఏహోవా దయాలుడు తన్ను వెదకు వారి యెడల ఆయన దయచూపు వాడు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేను నీకు మొరలిడిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి భయపడకుము అని నీవు చెప్పితివి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సృష్టి ఆరంభం నుండి ఉన్న దేవ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రపంచములను నిర్మించిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహా జ్ఞానము చేత సమస్తమును నిర్మించిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహత్తు గల మాట చేత సర్వమును నిర్వహించుచున్న తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఉన్నత లోకమందు మహామహుడవు దేవుని కుడిపార్శ్వమందు కూర్చున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆది ఎందు భూమికి పునాదులు వేసిన వాడవు నీవే గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశములు కూడా నీ చేతి పనులు గనక మీకు స్తోత్ర చెల్లిస్తున్నాం నీవు నా కుమారుడవు నేను నేడు నిన్ను కనియున్నాను అని పలికిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అయ్యా మీ చేతి పనుల మీద మాకు అధికారం ఇచ్చిన దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆపత్కాల మందు మమ్మను ఆదుకొని వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మేమింకను భక్తిహీనులమై ఉండగా బలహీనులమై ఉండగా పాపులమైన మా కొరకు ప్రాణం పెట్టిన తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశం మహాకాశములు పట్టజాలని దేవుడు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్త జీవులకు ఆహారం ఇచ్చు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు వరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు వారి కష్టకాలంలో ఆపద సమయంలో వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు మీకే మొరపెట్టినారు మిమ్మనే ఆశ్రయించారు తండ్రి అయ్యా వారి మొరలను మీరు విన్నారు దేవా నీ బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించారు తండ్రి అయ్యా మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించినారు అత్యధికంగా హెచ్చించి గనపరిచినారు బట్టి మీకు వందనాలు స్తోత్రాలు బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మా స్థుతులను కూడా మీరు అంగీకరించండి మమ్మను కూడా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి రక్షించండి దేవా అయ్యా మమ్మను ఆశీర్వదించండి మీ గొప్ప కార్యములు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా అయ్యా మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా ఈ దినమంతా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి తండ్రి ఆత్మీయంగా భౌతికంగా మమ్మను ఆశీర్వదించండి దేవా అయ్యా మీరే మమ్మను హెచ్చించండి తండ్రి మీరే మమ్మను గనపరచండి దేవా అయ్యా సహాయం చేయమని క్షేమంగా మమ్మను నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమంతా దేవా నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ సచివులనుగా కాపాడండి తండ్రి అయ్యా బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారు వారి ప్రయాణాలలో తోడయి ఉండండి చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున ప్రియులు చెయ్యబోయే పనులలో సహాయం చెయ్యండి ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫల దేవా అయ్యా శ్రేష్టమైన చక్కటి జాబు బిడ్డలకు దయచేయండి ప్రవ్వా వారి చదువుకు తగిన ఉద్యోగం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి పరీక్షలు రాసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వారిలో ఉండే భయాన్ని టెన్షన్ ని తొలగించండి దేవా బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తెలివిని జ్ఞానాన్ని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి రకరకాల వాహనాలలో బిడ్డలు వెళ్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా అయాన్ని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని చక్కటి పర్సంటేజ్ మార్కుల్ని అనుగ్రహించ ని ప్రార్థిస్తున్నాం తండ్రి పరీక్షలు రాసిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి చక్కటి రిజల్ట్ ను వారికి అనుగ్రహించండి దేవా ఎందరైతే ఫెయిల్ అయ్యి బాధపడుచున్నారో తక్కువ మార్కులు వచ్చి కన్నీరు కారుస్తున్నారో అట్టి వారిని మీరు ఆదరించండి దేవా మీ చిత్తమైతే మరలా చదివి మంచిగా రాసి పాస్ అయ్యేలాగునా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్య రకరకాల స్కూల్స్ లో కాలేజెస్ లో యూనివర్సిటీ లో చదువుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా స్కూల్స్ కాలేజెస్ కు వెళ్తుండ చిన్న బిడ్డలు యవ్వనసులు పెద్దవారు అందరినీ పేరుపైన జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా నీ బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా బిడ్డల చదువులలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి ఈ దినమున ఎందరైతే స్కూల్స్ లో కాలేజెస్ లో పరీక్షలు రాస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ఎంతో మంది బిడ్డలు దేవా పరీక్షలు అంటేనే బాధపడుతున్నారు టెన్షన్ పడుతున్నారు భయపడుతున్నారు అలాంటి వారిని మీరు సరిచెయ్యండి దేవా చక్కగా చదివే జ్ఞానాన్ని మనసుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి చదువు అంటేనే భయపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి పలానా సబ్జెక్టు కష్టంగా ఉంటుందని బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా అయ్యా బిడ్డలు అన్ని సబ్జెక్ట్ లో చక్కగా చదివేలాగా మంచి మార్కులు సాధించేలాగాన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి యవ్వనస్థుల భవిష్యత్తుని మీరు ఆశీర్వదించండి దేవా అయ్యా వారిని మీరే హెచ్చించండి దేవా అయ్యా వారికి ఉన్న ప్లానింగ్స్ అన్ని మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి మేలైనది వారికి అనుగ్రహించండి దేవా అయ్యా యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండటకు సహాయం చెయ్యండి తల్లిని తనని సన్మానించే బిడ్డలుగా ఉండటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా సమయంలో ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరుల చుట్టూ మీద కావలిగా ఉంచి కాపాడండి ఉద్యోగ స్థలంలో అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా ఉండటకు మీరే సహాయం చెయ్యండి తండ్రి అయ్యా ప్రమోషన్స్ కోసం ట్రాన్స్ఫర్స్ కోసం ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా అయ్యా బిడ్డలు కోరిన పోస్టు ప్రమోషన్ వచ్చేలాగునా వారు ఆశించిన స్థలానికి ట్రాన్స్ఫర్ అయ్యేలాగనా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా జీతాలు పొందక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా పని వత్తి వర్తిల్ని బట్టి బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అధికారుల నుంచి ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని మీరు దూరపరచండి నీ బిడ్డలకు క్షేమాన్ని దయచేయండి నీ బిడ్డల్ని మీరు కాపాడండి వారి పక్షంలో న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా వివాహాల కొరకు ఎదురు చూస్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి యవ్వనస్తులను మీరు దేవించండి వారి భవిష్యత్తును ఆశీర్వదించండి వివాహం ఆలస్యం అవుతుందని బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తొందరపాటు నిర్ణయాలను తీసివేయండి దేవా ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు భార్య దొరికిన వారికి మేలు దొరుకునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు వివాహం అన్ని ఘనమైన దన్నారు అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనంగా జరిగేలాగ్న మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా వివాహాలలో జతపరచబడుతున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగా సహాయం చెయ్యండి కుటుంబాన్ని కట్టండి దేవా వివాహాలు ఆగిపోయి బాధపడే బిడ్డలని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా ఈనాడు దేవా పెళ్లిళ్ళంటేనే ఎంతో మంది మోసం వారిగా ఉంటున్నారు అలాంటి మోసాల నుంచి నీ బిడ్డని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి మనస్పర్ధలు విభేదాలు తొలగించండి దేవా ప్రేమ సంతోషం సమాధానం వారికి అనుగ్రహించండి తండ్రి విడిపోయిన భార్య భర్తల్ని కలపండి విడాకులు పొందుకోవాలని కోరుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి ఈనాడు భార్య భర్తల బాధలకు కారణమైన మనుషులు పరిస్థితులను మీరే దూరపరచండి దేవా నీ బిడ్డలకు సమాధానం నెమ్మదిని సంతోషం ఐక్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి సింగిల్ పేరెంట్స్ గా ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసు విధవరాలుగా బ్రతుకుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా బిడ్డల్ని మీరు పోషించండి భద్రపరచండి కాపాడండి దేవా సంతానం లేక బాధపడుతున్న వారి బాధను కూడా మీరు తీర్చండి దేవా సంతానం అంతక ఎంతో మంది బిడ్డలు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు అయ్యా మందులు మెగుతున్నారు కానీ ఎలాంటి ఫలితం పొందలేని వారిగా ఉంటున్నారు ఆర్థికంగా నష్టపోతున్నారు ఆరోగ్య పరంగా పాడవుతున్నారు దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన గర్భాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా సంతులేని దానిని ఇల్లాలు గాను కుమార్ల సంతోషం గల తల్లిగా చేయుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి సుఖమైన ప్రసంకొరకు సిద్ధపరచండి తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఆ వర్షన్స్ అయి బాధపడే బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి కడుపులోనే బిడ్డలు చనిపోయి కన్నీర్ కారుస్తున్న బిడ్డలు కన్నీటిని తుడవండి దేవా నెలలు నిండకు ముందే పుట్టిన బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి అయ్యా ఈ దినమున దేవా ఎందరైతే నిందల గుండా అవమానాల గుండా ద్వేషాల గుండా వెళ్తున్నారో పిల్లలు పుట్టే అవకాశం లేదని బాధపడుచున్నారు అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అలాగే ఈ దినమున దేవా సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి అద్దె ఇంట్లో ఉంటూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల మనసులను కూడా మీరు మార్చండి దేవా గృహ నిర్మాణాలు చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి లోన్ సకాలంలో శాంక్షన్ అయ్యేలాగా కృప చూపించండి తండ్రి ఆర్థిక సహాయాన్ని అందించండి దేవా అయ్యా అద్దె ఇంటి కొరకు ప్రయత్నాలు చేస్తున్న వారి ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా అయ్యా చుట్టుప్రక్కల మంచి నైబర్స్ ని వారికి అనుగ్రహించండి తండ్రి నీవు అడుగు పెట్టు ప్రతి స్థరం నీ తగునన్నారు దేవా దయచేసి నీ బిడ్డలందరినీ భద్రపరచండి ఎందరైతే ఈ దినమున ఇల్లు అమ్మాలని కొనాలని ఇతర ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని ప్రయత్నాలు చేస్తున్నారు అటు బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా నీ బిడ్డల పక్షమున మేలేనిది జరిగించమని న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి పరిచయం చేసే దేవదాసు కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి నీ బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు దేవా సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి సంఘంలో జరిగే ప్రతి పరిచయను ఆశీర్వదించండి వారంత కొడుకులు తోడై ఉండండి అనేకులు మీ సన్నిధికి వచ్చి మిమ్మల్ని సేవించి వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు కనకరించండి దేవా అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ముట్టండి దేవా స్వస్థపరచండి బాగు చేయండి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవ్వా దినమున దేవా ఎందరైతే రకరకాల ప్రాంతాలకు ప్రయాణమే వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా క్షేమాన్ని భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవాయినాడు ఎంతో మంది ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచున్నారు వ్యాపారంలో నష్టాలను ఎదుర్కొంటూ కన్నీరు కారుస్తున్నారు దయచేసి ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా అయ్యాని బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి అయ్యాని బిడ్డల్ని భద్రపరచండి అయ్యాని బిడ్డలకు చక్కటి జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో బ్రతుకుతున్నారో చెడు అలవాట్లకు బానుసులుగా జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా నాయన కృప చూపించండి తండ్రి అయ్యా దినమంతా దేవా నీ బిడ్డలందరి చుట్టూ మీ దోతల్ని కంచిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఫారంలో నివాసం బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ఈనాడు ప్రభా ఒంటరిగా ఉంటుండగా మీరే వారిని భద్రపరచండి కాపాడండి సజీవులకులో ఉంచండి తండ్రి ఇతర దేశాలలో రాష్ట్రాలలో బానిసత్వంలో వెట్టి చాకరి చేస్తూ యజమానులు వేధింపులకు బలవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా ఈనాడు దేవా సొంత వారిని కోల్పోయి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి రహస్య క్రైస్తవులుగా జీవించి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి బహిరంగంగా మిమ్మల్ని సొంత రక్షకుడుగా అంగీకరించే హృదయాన్ని వారికి అనుగ్రహించండి తండ్రి అయ్యా వాహనాలు కొనాలని షాప్స్ కొనాలని ఇలా రకరకాల వాటికి లైసెన్స్ అప్లై చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మా చుట్టూ ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రతి ఒక్కరిని మీరు మార్చండి మారుమనిసు దేండి మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దిన మంతా దేవాణి బిడ్డలందరినీ మీరు భద్రపరచండి కాపాడండి తండ్రి చిన్న బిడ్డలు పెద్దలు వృద్ధులు యవనస్థులు సహోదరి సహోదరులు ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ దేవా ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని చూస్తూ తీస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నా హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి ప్రియ సహోదరి సహోదరు ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన కృపలో భద్రపరిచి క్షేమాన్ని కాక గాడ్ బ్లెస్ యు